ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి క్విక్ అండ్ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పెసరపప్పు యాడ్ చేసి పెసరపప్పు పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన చక్కెర పొంగలి మంచి మంచి స్మెల్తో పాటు మంచి టేస్టీ వస్తుంది. ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పులు రైస్ని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత క్లీన్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. కొలత వచ్చేసేసరికి ఒక కప్పు పెసరపప్పు మూడు కప్పులు బియ్యం అంటే నాలుగు కప్పులు. నాలుగు కప్పుల కొలతకి ఎనిమిది కప్పులు వాటర్ యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం జీడిపప్పు, బాదం, ఎండు కొబ్బరి కట్ చేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్వీటుకి మంచి స్మెల్నివ్వడం కొరకు ఇలాచీల్ని ఒక ఏడెనిమిది తీసుకొని కచాపచాగా దంచి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంది. ఈ లోపట పక్కన వేరొక బౌల్లో వేరొక ప్యాన్లో స్వీట్ కోసం చక్కెర పొంగలి అంటే చక్కెరతోటే చేస్తారు, కానీ నేను చక్కెర తక్కువ తింటాం కాబట్టి బెల్లం నాలుగు కప్పుల క్వాంటిటీకి రెండు కప్పులు బెల్లం, రెండు కప్పులు షుగర్ని యాడ్ చేశాను. దంచిపెట్టుకున్న ఇలాచీలు కూడా వీటిలోనే యాడ్ చేశాను. నాలుగు కప్పుల క్వాంటిటీకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి మొత్తం కంప్లీట్గా కరిగేంత వరకు స్టవ్ మీద ఉంచాను. నెక్స్ట్ కరిగిన మిశ్రమాన్ని వడపోసి ఉడికిన రైస్లో యాడ్ చేశాను. ఇది కుక్ అవుతున్నప్పుడే రైస్ అనేది ముద్దగా అవ్వకుండా మనకి ఎంత అయితే క్వాంటిటీ సరిపోతుందో అంత చూసుకొని నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఈ జీడిపప్పు, బాదం, కిస్మిస్లను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చకర్పూరం ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్కి ఎప్పుడైనా ఒక గల్లులుప్పు కొద్దిగైనా వేసి యాడ్ చేయాలి స్వీట్కి. అంతేనండి, ఈజీ అండ్ క్విక్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి నాకు తెలిసిన విధంగా నా స్టైల్లో చేసి ఈ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.